హలో నమస్తే, నేను journalist ynr. నందమూరి బాలకృష్ణకు పరిపూర్ణానంద టెన్షన్ పట్టుకుంది. నందమూరి balakrishna ఏంటి, పరిపూర్ణానందతో ఆయనకి ఏంటి టెన్షన్ అంటే, నందమూరి balakrishna hindupur నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగారు మూడోసారి. రెండుసార్లు ఇప్పటికే విజయం సాధించారు ఆయన. ఇప్పుడు మూడోసారి అక్కడ ఎలక్షన్ బరిలో దిగే దిగారు. అయితే అక్కడ hindupur పార్లమెంట్ స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి ఇస్తారు అంటూ ప్రచారం జరిగింది. భారతీయ జనతా పార్టీ టీడీపీ పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో కూటమి నుంచి హిందూపురం స్థానం బీజేపీ తీసుకుంటుందంటూ ప్రచారం జరిగింది. హిందూపురం స్థానం తీసుకుంటే swami paripoornananda అక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటారంటూ వార్తలు వచ్చాయి. ఈ వార్తలు మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు, సమాచారం మేరకు, సూచన మేరకు swami paripoornananda గడిచిన ఆరేడు నెలలుగా హిందూపురం పార్లమెంట్ని కేంద్రంగా చేసుకుని అక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్ ఆల్మోస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. టికెట్ తనకే వస్తుంది, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని తానేనంటూ ఆల్మోస్ట్ ఆయన క్యాంపెయిన్ చేస్తున్నారు. అక్కడే అక్కడే ఎక్కువ కాలం ఉంటూ అక్కడ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి భారతీయ జనతా పార్టీ విధానాలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు పరిపూర్ణానంద. అటువంటి పరిపూర్ణానందకు హిందూపురం పార్లమెంటు సీటు రాకపోవడం వెనక balakrishna ఉన్నారు అనేది పరిపూర్ణానంద స్వామి అంచనా. hindupur ఇవ్వడానికి నిజానికి ముందుగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం అంగీకరించినప్పటికీ ఆ తర్వాత balakrishna పట్టుబట్టి hindupur పార్లమెంట్ స్థానాన్ని తెలుగుదేశం పార్టీయే తీసుకునేలాగా భారతీయ జనతా పార్టీకి వెళ్లకుండా ఆపారు అనేది పరిపూర్ణానందకున్న అనుమానం. ఎందుకు ఆపారు balakrishna అంటే, హిందూపురం పార్లమెంటు పరిధిలో హిందూపురం అసెంబ్లీ స్థానం కూడా వస్తుంది. హిందూపురం అసెంబ్లీలో మెజారిటీ ఎక్కువ సంఖ్యలో మైనారిటీల ఓట్లు ఉన్నాయి. సో అక్కడ పార్లమెంటు స్థానాన్ని బీజేపీకి ఇస్తే పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థితో కలిసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి క్యాంపెయిన్ చేయాల్సి వస్తే, సో ఒక గుర్తు బీజేపీకి, ఒక గుర్తు తెలుగుదేశం పార్టీకి ఓటేయాల్సిన పరిస్థితి హిందూపురం నియోజకవర్గంలో ప్రజలకు వస్తే, సో అప్పుడు మైనారిటీ ఓట్లకు భారీగా నష్టం జరుగుతుంది. బీజేపీ పైన కోపంతో చాలామంది మైనారిటీలు తెలుగుదేశం పార్టీకి కాకుండా వైసీపీకో ఇంకో పార్టీలకు ఓటేసే పరిస్థితి ఉంటుంది. రాజకీయంగా నష్టం జరుగుతుంది. హిందూపురంలో తాను ఓడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ పార్లమెంటు పరిధిలో ఎక్కడ అసలు కమలం గుర్తు కనపడొద్దు అంటూ balakrishna నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగా హిందూపురం పార్లమెంటు టికెట్ని పరిపూర్ణానందకు రాకుండా, బీజేపీకి వెళ్లకుండా balakrishna ఆపారు అనేది పరిపూర్ణానంద నమ్ముతున్న విషయం. ఈ నేపథ్యంలోనే balakrishna ఓటమి కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. బాలకృష్ణని ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తానని చెప్పి చెప్తున్నారు. హిందూపురంలో గెలిచి తీరుతానంటున్నారు. దానిలో భాగంగా హిందూపురం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పరిపూర్ణానంద నామినేషన్ వేశారు. సో పార్లమెంట్లో బీజేపీ గుర్తుండదు కాబట్టి బీజేపీని పక్కన పంపించేద్దాం, పరిపూర్ణానందని పక్కన పంపించేద్దాం balakrishna అనుకుంటే ఆయన నేరుగా hindupur అసెంబ్లీ స్థానానికి వచ్చి ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి కూర్చున్నారు.
సో hindupur అసెంబ్లీలో పరిపూర్ణానంద స్వామి తీసుకునే ఓట్లు balakrishna విజయావకాశాలపైన ప్రభావం చూపించే అవకాశం ఖచ్చితంగా కనపడుతోంది. సో ఆయన మెజారిటీ ఓట్లు బాలకృష్ణకి వెళ్ళే ఓట్లు కనుక పరిపూర్ణానంద స్వామి తీసుకుంటే balakrishna మూడోసారి అక్కడ హ్యాట్రిక్ కొట్టాలనే ఆలోచన, లక్ష్యం నెరవేరే పరిస్థితి ఖచ్చితంగా కనపడట్లేదు. సో ఈ నేపథ్యంలో ఆ డ్యామేజ్ని ఎలా తగ్గించుకోవాలనే దానిపైన balakrishna దృష్టి పెట్టారు. పరిపూర్ణానంద ద్వారా జరిగే నష్టాన్ని కంట్రోల్ చేయడం పైన దృష్టి పెట్టారు. పరిపూర్ణానంద ఇక్కడ నామినేషన్ వేయడంతో టెన్షన్ పడుతున్నారు. అక్కడ గెలవడానికి సంబంధించి చెమటోడ్చాల్సిన పరిస్థితి బాలకృష్ణకి ప్రస్తుతం పరిపూర్ణానంద రూపంలో వచ్చిన ఉపద్రవం కారణంగా కనపడుతోంది.